sankepelli గ్రామ ప్రజలకు నమస్కారం. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సంగతి మీకు తెలిసిందే. కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించవలసిందిగా కోరుచున్నాను. ఈ ఎలక్షను గ్రామ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు. మన గ్రామం అన్ని రంగాలలో కూడా వెనుకబడి ఉన్నది. మనకు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో, డాక్టర్ చెన్నమనేని వికాసరావు గారి సహకారంతో నరేంద్ర మోడీ ఢిల్లీ నుంచి నేరుగా మన గల్లీకి నిధులు తీసుకొచ్చేంత సత్తా మన దగ్గర ఉన్నది. ఇంతకుముందు కూడా గతంలో మనం ఎంపీటీసీగా చేసినప్పుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేయించడం జరిగింది. తర్వాత కూడా నేను భవిష్యత్తులో కూడా మరిన్ని నిధులు తీసుకొచ్చి నేను చేస్తాను. మనకు ప్రధాన సమస్య ముగ్గు గ్రామ సమస్య. దాని మీద నేను అనేక సార్లు పోరాటం చేసి మేము కోర్టుల చుట్టుపడి తిరుగుతూ ఉన్నాం. మా పోరాటంతో 150 ఇళ్ళ డబ్బులు వచ్చినాయి, సమస్యలు పరిష్కారమైనాయి. మిగతా కూడా పెండింగ్ సమస్యలు ఉన్నాయి. మీ అందరి గొంతుగా నేను ప్రశ్నిస్తానని, ఈ ప్రభుత్వాన్ని మనకు రావాల్సిన 5,04,000 వచ్చే విధంగా నేను పోరాటం చేస్తానని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతూ, పోలింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు మాత్రమే ఉంటుంది. తొందరగా పొద్దున టైంలో వచ్చి ఓటు వేసి పోవాల్సిందిగా మీ అందరినీ కోరుచున్నాను. మరొక్కసారి చెప్తున్నా, కత్తెర గుర్తుపై ఓటు వేసి మన గ్రామ భవిష్యత్తు, మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుందాం. కాబట్టి కత్తెర గుర్తు మీద ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరని మనవి.